పిల్ల 12 గంటల దాకా ఎవరితో మాట్లాడుతుంది? జల్లి పెళ్లి చేసేయండి దానికి.
చేసేస్తాం చేసేస్తాం. Prabhas ఇటు రారా, రా.
ఏమైందా పిలిచినావు?
నువ్వు పెళ్లి సంబంధాలు చూస్తావు కదా, మా పిల్లకు ఒక పెళ్లి సంబంధం చూడు కదరా.
చూద్దాం చూద్దాం.
మంచి పిల్లగారికి చూడు. సరే.
ఖాళీలు ఎందుకే, నా కొడుకుండు, నా కొడుకుకి ఇచ్చి చేసేయండి.
చేసుకుంటాడా మరి నీ కొడుకు?
చేసుకుంటాడు, ఎందుకు చేసుకో?
సరే సరే.
సరే మరా, ఇంకా పంతులకు ఫోన్ చేసి చెప్తా మరా.
చెప్పు మరా.
హలో, మహారాజ్ నమస్తే. ఇక్కడ పెళ్లి చూపులు ఉన్నది ఒకళ్ళది, వస్తారా ఇక్కడ తేదీ చూడడానికి? సరే వస్తారంట.
రా.
సరే సాయంత్రం.
సరే సరే.
మహారాజ్ నమస్తే.
నమస్తే. ఇప్పుడే చేనులకే
ఇప్పుడు వస్తున్నా చేనులకైతే, చేనులకైతే ఇప్పుడు రానా?
అందుకే జర లేటే.
అదా పంతులు ఆడు పెళ్లి కొడుకు అని చూడండి, అని జాతకం బీతకము పెళ్లి చేద్దాము వానికి.
పెళ్లి ముహూర్తం జర జల్దీ చూడు మాకు.
సరే బాబు, నీ చెయ్యి.
జల్దీ చేసేద్దాం.
ఆదివారం మధ్యాహ్నం చేయాలా బాబు?
సరే
సరే. 10వ డేట్.
సరే చేస్తాం.
పొద్దున్న
పొద్దున.
10 గంటలకా?
ఏ పొద్దున కాదు బాబు, మధ్యాహ్నం.
మధ్యాహ్నమా? మధ్యాహ్నం సరే.
బాబు కట్నం ఏమిస్తారు పెళ్లి కొడుకు?
ఏమి ఇవ్వాలరా?
1 లక్ష ఒక బండి అంతే.
2 తులాల బంగారం.
పోరా జాబ్ చేస్తారు, 10 తులాల బంగారం ఒక కారు ఇవ్వండి.
కారు అయితే 10 తులాల బంగారం అయితే కష్టం. 6 తులాల బంగారం ఇస్తాం, ఒక బండి ఇస్తాం.
అద్దు అద్దు, మా కారు కావాలా, 10 తులాలు
వద్దు, కారే కావాలి.
పిల్లనే ఇస్తున్నాం కదా.
కావాలా.
పిల్లలు ఇస్తున్నాగా.
చూడు ఎంత స్మార్ట్ ఉండు.
పిల్ల అయితే ఇంకా దానికంటే తెల్ల ఉండి ఉంటుంది పిల్ల అయితే.
తెలుసా, పిల్ల మంచిగా ఉన్నది.
పిల్ల చూపియా కూడా మాట్లాడితే అట్లా ఏం చేయమంటావు?
చూపించినాం కదా మొన్న ఫోన్లో
ఎప్పుడు ఎప్పుడు చూపించారు?
ఎప్పుడు చూపించాను మేము చూసుకోలే.
ఫోటో
నువ్వు ఇప్పుడు
చూపించినాం.
చూపెట్టినాగా.
పిలిపాను.
ఇప్పుడు విలువరు పిల్ల.
ఫోన్ చూస్తే అయిపోతుందా? ఫోటోలు చూస్తే అయిపోతుందా? లైవ్ పెట్టండి.
మీ కొడుకు జాబ్ చేస్తున్నాను, ఏం సాక్ష్యం ఉన్నది ఆయనతో?
ఫోటోల.
మేము ఐడి కార్డు చూపిస్తాం, మీరు కూడా మీ పోరిని చూపెట్టండి.
చూపిస్తాం, చూపిద్దాం.
సరే మళ్ళా చూపి పైన మీ
ఏం జాబ్ చేస్తుండే? ఏం జాబ్ చేస్తుండు?
ఏం జాబ్ చేస్తున్నాడు?
Software engineering.
అవునా? 6 తులాల బంగారం ఒక కారు ఇస్తాం.
సరే సరే
పెళ్ళికి ఆదివారం అయితే కన్ఫర్మ్ అయింది.
సరే చేసుకుందాం.
జల్దీ ఏర్పాట్లు చేసుకుందాం.
పిల్లని చూసాడు, అంత ఇష్టం ఉంటే మా ఇంటికి రండి, చూపిస్తాం పిల్ల.
సరే మళ్ళీ నడు పోదాం, నడు.
నడు పోదాం.
నడు, మన ఇల్లు ఇదే.
ఇదే
కాలు కడుక్కోండి,
ఎందుకు మరి మీరు తెచ్చినాం?
రండి కూర్చోండి. చాయ్ తాగుతారా, జ్యూస్ తాగుతారా?
చాయ్ తాగుతాం.
అమ్మ సుప్రియ చాయ్ తీసుకురా.
వేరే మంచి పట్టుకురా.
నీ పేరేందమ్మా?
నా పేరు సుప్రియ.
ఎప్పటిదాకా చదువుకున్నావు?
10th దాకా.
10th తర్వాత ఏం చేస్తున్నావు?
మిషన్ కుట్టాక.
పిల్ల నచ్చిందారా? నచ్చింది.
పిల్లగాడు నచ్చిండా?
ఆ పిల్లగాన్ని నేను చేసుకుని కర్రనికి.
పిల్లలంతా సాఫ్ట్వేర్ జాబ్ ఉన్నది, కార్ ఉన్నది, బైక్ ఉన్నది, అన్ని ఉన్నాయి, చేసుకోవా?
చేసుకుంటాను.
మరి ఓని చేసుకుంటావు అని చూసినాం కదా ఇప్పుడు.
నేను ఒక పోరనికి లవ్ చేసిన.
ఓడాడు
అని పేరు ఏమన్నా?
అని పేరు ఏమున్నది?
అని పేరు రామ్.
ఆడు ఏం చేస్తాడు?
ఆడ వ్యవసాయం చేస్తాడు.
సాఫ్ట్వేర్ చేస్తాడు.
అక్కర్లే, ఆడ వ్యవసాయం చేస్తాడు.
ఆడు నల్లగా అవుతాడు, ఈడు తెల్లగా అవుతాడు.
ఆడ నల్లం చేసుకునే తెల్లం చేసుకుంటా.
చీ, ఆడు ఏం మంచి లేడు, బురదలు పని చేస్తాడు, ఈడు ఏసీ కార్లో తిరుగుతాడు.
మంచిగా ఉన్నాడు. ఆయన ఒక్కర్లేదు,
మరి అని పిలుచుకొస్తావు ఇంటికి?
పిలుచుకొస్తా.
ఫోన్ చేయి మరా.
ఆడు ఎడ్ల బండిల మీద ఆడు ఏదైనా ఊరిపోతే నువ్వే పెండ తీయాల్సి వస్తుంది. చీ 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 చీ.
తీస్తాను.
మరి నీకు ఫోన్ చేయి.
హలో బేబీ, నీకు మా నాన్న రమ్మంటున్నా, పెళ్లి చూపులు చేస్తారు. రా మా ఇంటికి రా.
ఆడ
వచ్చినామా, రా కూర్చో.
చూడండి ఎంత మంచిగా ఉన్నాడు. ఆయనకే మాడు వ్యవసాయం చేస్తాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు,
ఆ కర్రేడు ఎట్లున్నాయి తెల్లనికి చేసుకుంటాను, చెయ్యను నానికి చేసుకుంటా.
వీడు వ్యవసాయం చేస్తాడు. ఇద్దరికి సైకిల్ పోటీ పెడితే మూడు గెలిస్తే వానికి ఇస్తాం.
సరే అట్లయితే అట్లా.
మరి లేవు.
ఎవరు
మాట ముచ్చట అయిపోయింది.
నువ్వే పాస్ కావాలా?
నేనే ఫస్ట్ వస్తాను, టెన్షన్ పక్కకున్నారు. నేనే ఫస్ట్ వస్తాను, నేనే ఫస్ట్ వస్తాను.
ఫస్ట్.
Ready, 1 2 3. Win of the match.
So guys, మందైతే ఇప్పుడైతే వీడియో అయిపోయింది. ఇక నెక్స్ట్ వీడియోనే ఏమైనా చేస్తే సరే మరి బాయ్, పోయేస్తా.